శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథ్ శరత్ బాబూజీ కీ జై. రమణ పెరియ పురాణము దైవరాత. భారతదేశపు తొలి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, పండిత మదన్ మోహన్ మాలవ్య, వినోబా భావే మొదలైన గొప్పవారందరూ దైవరాతను వేద ఋషిగాను గురువుగాను భాసి భావించేవారు. వినోబా భావే తన వద్దకు ఎవరైనా వేదాల గురించి సందేహాలతో వస్తే వారిని దైవరాత వద్దకు పంపేవారు. దైవరాత స్కందాశ్రమానికి వచ్చి భగవాన్తో ఉండిపోయారు. భగవాన్కు ఆయనంటే చాలా ఇష్టం. చాలా నిరాడంబరమైన వ్యక్తి కావున ఆయన భగవాన్తో పాటు ఉంటూ టౌన్కు వెళ్లి బిచ్చమెత్తుకునేవారు భోజనం కోసం. ఆయన తనకు దొరికిన ఆహారాన్ని స్కందాశ్రమానికి తెచ్చి ఆ భగవాన్ ముందు పెట్టి ఇంద్రాయ స్వాహ అనేవారు. నేను ఈ ఆహారాన్ని దేవతల రాజైన ఇంద్రుడికి అర్పిస్తున్నానని అర్థం. భగవాన్ అందులో నుండి కొద్ది ఆహారాన్ని తీసుకున్న తరువాత మిగిలినది తన భుజించేవారు. పంతొమ్మిది వందల పదిహేడులో స్కందాశ్రమంలో దైవరాత భగవాన్ ఎదురుగా కావ్యకంఠ ముని అని మరి ఆరుగురు గొప్ప పండితులతో కూర్చుని ఉన్నారు. వారందరూ భగవానును ఎడతెరిపి లేకుండా ప్రశ్నలతో ముంచెత్తారు, అంటే ముంచేశారు. ఈ ప్రశ్నలు జవాబులు అన్నీ కూడా గ్రంథస్థం చేయబడి శ్రీ రమణ గీత అని పేరుతో ముద్రింపబడినది. దైవరాత భగవానును అతి ముఖ్యమైన ప్రశ్న అడిగి దానికి ఖచ్చితమైన జవాబు ఇవ్వవలసినదిగా కోరారు. భగవాన్, సాధకునికి అన్నింటికంటే ముఖ్యమైన కర్తవ్యము అంటే బాధ్యత ఏది అని దైవరాత భగవానును ప్రశ్నించారు. తన స్వస్వరూపాన్ని కనుగొనటమే సాధనకు అన్నిటికన్నా మిన్నయైన కర్తవ్యము అని భగవాన్ బదులిచ్చారు. చిన్నతనం నుండి దైవరాతకు భజనలు పాడటం అంటే ఆసక్తి. భజనలు పాడుతూ ఆయన నృత్యం చేసేవారు. ఆ రోజులలో భక్తులతో కలిసి భగవాన్ గిరి ప్రదక్షిణకు వెళ్లేవారు. భగవాన్కు దైవరాత కనిపించినప్పుడల్లా భగవాన్ ఆయన కళ్ళల్లోకి మనస్ఫూర్తిగా చూసేవారు. దైవరాత భజనలు పాడుతూ నృత్యం చేస్తూ రోడ్డు ఒక పక్క నుండి రెండవ పక్కకు వెళుతూ ఉండేవారు. భగవాన్ కూడా భజనలు పాడుతూ నృత్యం చెయ్యటం మొదలుపెట్టేవారు. భగవాన్ అందం ఆయనను సమ్మోహనపరిచేది. ఆయన ఇలా అన్నారు, భగవాన్ కనులు మచ్చలేని వెలుగుతో ప్రకాశిస్తూ ఉండేవి. అవి శాంతితోనూ ప్రేమతోనూ నిండి ఉండేవి. దేవుళ్లకు వలనే ఆయన కనురెప్పలు మూతబడవు. ఆయన కళ్ళు పూర్తిగా తెరిచే ఉన్నప్పటికీ అవి నిశ్చలంగాను అంతర్ముఖమై ఉండేవి. ఆయన ఎదురుగా కూర్చుని ఆయన వైపు తదేకంగా చూచినా అది నిజమైన పూజ అవుతుంది. జనులు ఆయన దర్శనంతో ఆకర్షింపబడి ఆయన దివ్యమైన సన్నిధిని వీడటానికి ఇష్టపడరు. భగవాన్ కంఠస్వరాన్ని వర్ణించినది దైవరాత ఒక్కరే. ఇతరులెవ్వరూ ఆయన గొంతు ఎలా ఉండేదో చెప్పలేదు. మహర్షి కంఠస్వరము శ్రావ్యంగా చిన్నపిల్లల గొంతువలె మృదువుగా ఉండేది. అది అంతులేని తియ్యగా ఉండేది. అప్పుడప్పుడు అది ఎంత మృదువుగా ఉండేదనంటే అది సరిగా వినబడేదే కాదు, ఎంతో శ్రద్ధగా వినవలసి వచ్చేది. ఆయన కంఠధ్వని వింటున్నప్పుడు ఎంతో సున్నితమైన దివ్యవాణి ఆకాశం నుండి వినిపిస్తుందా అనిపించేది. వేదాలలో విస్తారంగా ప్రస్తుతింపబడిన దివ్యవాణి వంటిది ఆయన పలుకు. దైవరాత అసలు పేరు గణేశ శాస్త్రి కోసాయ్ మణి. అతనిని కొన్నిసార్లు గణేశ అని, కొన్నిసార్లు గజానన్ అని పిలిచేవారు. ఆయనకు దైవరాత అనే పేరు ఎలా వచ్చింది అనేది చాలా ఆసక్తికరమైన కథ. హిందూ సంస్కృతిలో మహర్షులు చెప్పిన విధంగా ప్రజలు నడుచుకుంటారు. ఒకానొకప్పుడు ఆ గణేశ శాస్త్రి ఉజ్జయిని నుంచి వచ్చిన ఒక మహాత్ముని కలవటం జరిగింది. ఆయన శాస్త్రికి ఉపదేశం ఇచ్చి భక్తి మార్గంలోకి ప్రవేశపెట్టారు. కొన్ని రోజుల తరువాత వేరొక మహనీయుడు హఠయోగ అభ్యాసాన్ని నేర్పించారు. ఆయన భక్తిని, యోగాని తన జీవితమంతా వ్యాప్తి చేశారు. తర్వాత గజానన్ కావ్యకంఠ గణపతి మునిని కలుసుకున్నారు. కావ్యకంఠుల వారు గొప్ప సంస్కృత పండితులు కావున గజానన్ను సహజంగానే ఆకర్షించారు. కావ్యకంఠలు గజాననుని నీ పేరేమిటి అని అడిగారు. ఆయన పేరు గణేశ శాస్త్రి కోసాయి మణి అని గజానన్గా అందరిచే పిలువబడతారని తెలుసుకున్న కావ్యకంఠులు నేటి నుండి నీ పేరు దైవరాత అన్నారు. కావ్యకంఠులు పేర్లు మార్చి కొత్త పేర్లు పెట్టడంలో ఘనులు. అప్పటికే ఆయన వెంకట్రామన్ అనే పేరును భగవాన్ శ్రీ రమణ మహర్షి శ్రీ రమణ మహర్షి అని మార్చారు కదా. కావ్యకంఠుల వారే దైవరాతను స్కందాశ్రమానికి తీసుకుని వచ్చారు. మొట్టమొదటిసారిగా భగవాన్ను దర్శించగానే భగవాన్ అప్రయత్నంగా నిరంతరము నాలుగు వేదాల చేత గొప్పగా ప్రస్తుతింపబడిన ఆత్మనిష్టలో సహజ స్థితిలో ఉండుట చూసి ఎంతో ఆశ్చర్యపొందారు. భగవాన్ ఆయనను కొండపై ఉండుటకు అనుమతించారు. కావ్యకంఠలు కంఠులు ఎక్కడకు వెళ్ళినా దైవరాత ఆయనను అనుసరించేవారు. ఒకప్పుడు దైవరాత కావ్యకంఠుల వారితో కలిసి పడైవీడు రేణుకాంబ ఆలయంలో ఉంటున్నారు.
ఆయన ఆ దేవి సమక్షంలో కఠిన తపస్సు చేస్తున్నారు. ఒకరోజు ఆయన నోటి నుండి కొన్ని శ్లోకాలు వెలువడటం మొదలైంది. దీనిని రెండు రోజుల పాటు గమనించి కావ్యకంఠులు అది ఋగ్వేదంలోని ఛందస్సు గల పద్యాలని అర్థం చేసుకున్నారు. దైవరాత ఋగ్వేదమునకు చెంది కాలక్రమంలో లేకుండా పోయిన కొన్ని పద్యాలను వెల్లడించారు. దైవరాత పారవశ్య స్థితిలో ఉన్నందున కొన్ని సరిగా వినబడలేదు. కానీ వాటిలో ఎక్కువ భాగాన్ని కావ్యకంఠులు వ్రాసుకోగలిగారు. శ్లోకాలు వాటి భాష్యము కలిపి కావ్యకంఠులచే ఛందో దర్శనము అని పేరుతో వ్రాయబడి తరువాతి కాలంలో ముద్రింపబడ్డవి. కావ్యకంఠులు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో చనిపోయారు. తన గురువు పోవటంతో దైవరాత నేపాల్ వెళ్లిపోయారు. వేద వాజ్మయంతో తనకు గల దాహార్తిని అంటే జిజ్ఞాసను తృప్తిపరచుకోవటానికి అది సరైన ప్రదేశమని ఆయన భావించారు. అంతేకాకుండా నేపాల్ రాజు ఈయన జ్ఞానార్జనకు సహకారాన్ని అందించడంతో ఆయన అక్కడ సుఖంగా ఉన్నారు. కానీ ఆయన ఎక్కడికి వెళ్ళినప్పటికీ ఉత్తర ఉత్తరాల ద్వారా భగవాన్తో సంబంధం కలిగి ఉండేవారు. భగవాన్ ఆయన లేఖలకై ఎదురు చూసేవారు. ఆయన ఉత్తరాలకు ఆలోచనా తరంగాల ద్వారా గాని, లిఖిత పూర్వ పూర్వకంగా గాని, అనుగ్రహ ప్రసారం ద్వారా గాని సమాధానమిచ్చేవారు భగవాన్. నేపాల్ నుండి ఆయన వ్రాసిన ప్రతి లేఖ చివర ఎల్లప్పుడూ భగవాన్ పవిత్ర పాదాల చెంత అని వ్రాసేవారు. రమణాశ్రమంలో పంతొమ్మిది వందల అరవైలో ఆయనకు స్వాగతం పలికే మహద్భాగ్యం నాకు లభించింది. ఒక్కసారి ఆయనను చూడగానే వేదకాలం నాటి ఋషి ఇక్కడ ఉన్నట్లుగా నాకు అనిపించింది. అప్పటికి ఆయన కూడా మహర్షి అని పిలువబడుతున్నప్పటికీ రమణాశ్రమంలో మాత్రం ఆ పేరును వాడేవారు కాదు. అయినా ఆయన మహర్షి అనే నాకు తెలుస్తూ ఉండేది. ఆయన అవసరాలు చాలా స్వల్పమైన మైనప్పటికీ ఆయనకు సేవ అందించడం నాకు గొప్ప భాగ్యం. హిందూ మతాన్ని గట్టిగా అవలంబించే ఆయన గోవులనెంతో గౌరవించేవారు. గోవు మంత్ర మూత్రాన్ని సేవించేవారు. ఒక కప్పు గోమూత్రమును కొద్దిగా వేపాకులను తీసుకుని ఆయన రోజుల తరబడి సంతోషంగా జీవించగలరు. ఆయన కఠినతరమైన నియమనిష్టలు, నిర నిరాడంబరత ఇలాంటివంటే భగవాన్ వాటి గురించి మాట్లాడుతూ ఉండేవారు. అప్పటికే ప్రపంచాన్ని త్యజించడం వల్ల, యువకుడిగా ఉండటం వల్ల నేను ఇంకా ఇంకా భగవాన్ గురించి తెలుసుకోవాలనుకునేవాడిని. ఈ మహనీయుడు చిన్న పిల్లవాని వలె ఉండుట వలన నాకు ఆయన వద్దకు వెళ్ళటానికి, ఏమైనా అడగటానికి సులభంగా ఉండేది. స్వామి, మీరు భగవాన్ ఒక మానవుడిగా ఎలా ఉండేవారో, దైవంగా ఎలా ఉండేవారో చెప్పవలసినది అని నేను అడిగాను. ఆయన నా వైపు చూసి చిరునవ్వు నవ్వారు. బహుశా నా అజ్ఞానానికి ఆయన నవ్వుకుని ఉంటారు. ఆయన ఒకే ఒక వాక్యం చెప్పారు. భగవాన్ మానవ శరీరం అనే ముసుగును ధరించిన దైవమే.
భగవాన్కు గొప్ప శక్తులు ఉండేవని, వాటిని ఆయన దాచి ఉంచారని చెప్పసాగారు. వెంటనే నేను ఆయనను ఇలా అడిగాను, అలా అనటంలో మీ ఉద్దేశమేమిటి? మీరొక్క ఉదాహరణ ఇవ్వగలరా? దైవరాత అన్నారు. నేను చెప్పగలను గాని నువ్వు అర్థం చేసుకొనగలవా? చెప్పండి, నేను అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తాను అన్నాను నేను. భగవాన్కు గతంలోకి వెళ్ళి గతాన్ని మార్చగల శక్తి ఉన్నది. నేను ఇలా బదులిచ్చాను. నేను అర్థం చేసుకోలేకపోవటం ఒక్కటే కాదు, మీరేమి మాట్లాడుతున్నారో నాకు తెలియనే తెలియదు. ఆయన దయతో ఆయన అనుభవాన్ని నాకు వివరించారు. ఒకప్పుడు పంతొమ్మిది వందల నలభైలో దైవరాత మంచుతో కప్పబడిన హిమాలయ శిఖరాలలో తిరుగుతూ ధ్యానంలో నిమగ్నమై ఉండేవారు. అకస్మాత్తుగా తన కళ్ల వెంబడి నీరు కారటం ఆయన గమనించి దానికి కారణం తెలుసుకోవాలనుకున్నారు. అప్పుడు ఆయన హృదయం నుండి ఒక శక్తి భగవానుకు దూరంగా ఉండటమే ఆ దుఃఖానికి కారణమని తెలియజేసింది. వెంటనే ఏ ఏర్పాటు లేకుండానే అరుణాచలానికి తిన్నగా ప్రయాణమైపోయారు. ఆ ప్రయాణానికి పదిహేను దినాలు పట్టింది. అక్కడకు చేరగానే ఆయన ఆయన ఆనంద బాష్పాలతో భగవాన్ ఎదుట నిలబడ్డారు. ఆయనను చూడగానే, ఇప్పుడే కొద్ది నిమిషాల కిందటే నీ గురించి అనుకున్నాను, నిన్ను చూడాలని గట్టిగా అనిపించింది, ఇంతలో నువ్విక్కడున్నావు అన్నారు భగవాన్. దైవరాత, నీకు అర్థమైందా అన్నారు. నేను లేదు, నాకు అర్థం కాలేదు అన్నాను. కొద్ది క్షణాల కిందటే అన్నప్ప అన్నప్పటికీ అది పదిహేను రోజుల వెనుకకు వెళ్ళి నేను ప్రయాణానికి సిద్ధమయ్యేటట్లు పురుకొల్పింది. ఆయన నన్ను కన్నీరు కార్చేటట్లు చేసి, ఆయన నన్ను పిలుస్తున్నట్లుగా నేను గుర్తించేటట్లుగా చేశారు. భగవాన్ అప్పుడు కొండపైకి అంటే షికారుకు వ్యాహాళికి వెళ్తూ వెళ్లారు. నేను అనుసరించాను. హృదయంలో స్థిరంగా నిలిచి ఉండు, హృదయమే అరుణాచలమని గుర్తించుకో. భగవాన్ ఈ చివరి సందేశాన్ని ఇవ్వటానికి హిమాలయాల నుండి నన్ను ఇక్కడికి రప్పించారు. అప్పటి నుండి ఎళ్లవేళలా భగవాన్ నా హృదయంలో అరుణాచలునిగా నివసిస్తున్నారు.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై.